నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం కావడంతో ఎడారి ప్రాంతాలలో కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ కైమాలు వేసుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కైమాలు చాలా మంది లైసెన్స్ లేకుండా వేసుకుంటూ ఉన్నారని చెప్పి, ఇటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మున్సిపాలిటీ అధికారులు తెలిపారు. ఇటీవల మున్సిపాలిటీ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా లైసెన్సు లేని అక్రమ శిబిరాలను తొలగించారు. ఇందులో ఎవరైతే ఉల్లంఘించిన వారు ఉన్నారో అక్రమ శిబిరాలను ఏర్పాటు చేసుకున్న వారిలో ప్రవాసులే ఎక్కువ మందిగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ సీజన్లో లైసెన్సు పొందిన క్యాంపుల సంఖ్య 1300కు చేరుకుందని చెప్పి మున్సిపాలిటీ ఇప్పటికీ పౌరులు మరియు ప్రవాసులకు లైసెన్సులను జారీ చేస్తూ ఉందని చెప్పి, దయచేసి లైసెన్సు పొంది మీరు కైమాలు వేసుకోవాలని చెప్పి, లైసెన్సు లేకుండా కైమాలు వేసుకుంటే ప్రవాసులను కువైటు దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉందని చెప్పి అధికారులు గతంలో హెచ్చరించారు. దానికి అనుగుణంగానే కువైట్లోని ఎడారి ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి ఎవరైతే లైసెన్సు లేకుండా కైమా వేసుకొని ఉంటారో ఆ యొక్క కైమాలను తొలగించి ఆ యొక్క యజమాని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, ఇప్పటికి కూడా మేము లైసెన్సులు ఇస్తూ ఉన్నాము. ఎవరైనా కైమాలు వేసుకోవాలంటే మా దగ్గర అనుమతి పొంది లైసెన్సు తీసుకొని కైమాలు వేసుకోవాలని చెప్పి మున్సిపాలిటీ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.